హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చపాతీలోకి గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. సింపుల్గా చేసుకోవచ్చండి గ్రేవీ వచ్చేలాగా చపాతీలోకి. ముందుగా మనం చికెన్ని 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టాలండి. అప్పుడు మనకి చికెన్లో ఎలాంటి బ్యాక్టీరియా ఉన్నా ఏదున్నా పోతుంది. ఈ 10 నిమిషాల్లో మనం ఆనియన్స్, టమాటాలు అవి కట్ చేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్లు. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసిన 2 ఆనియన్స్ వేసుకోవాలి. కట్ చేసిన 4 పచ్చిమిర్చి, ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఎర్రగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన 2 టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఆనియన్స్ ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వాటర్లో నానబెట్టిన చికెన్ పీసెస్ వేసుకోవాలి. చికెన్ ఇలా సాల్ట్లో వేస్తే పీస్ కూడా సాఫ్ట్గా బాగుంటుందండి, తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా సాల్టు, కారం, పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మనం అసలు వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ చికెన్లో నుంచే వాటర్ వస్తుంది. ఇప్పుడు 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, చికెన్లో నుంచే వాటర్ వచ్చాయి. ఇప్పుడు ఇందులో 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా వేసి ఇంకో 2 నిమిషాలు గ్రేవీ దగ్గర అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి.
ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూడండి, గ్రేవీ దగ్గరకు అయ్యింది. ఇప్పుడు ఒకసారి సాల్టు కారం చూసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఈ కర్రీని తీసుకుందాం. ఇప్పుడు చపాతీ చూద్దామండి. చపాతీని ఇలా చేస్తే ఆయిల్ రాసి ఉదయం చేసిన చపాతీ సాయంత్రం వరకైనా మెత్తగా ఉంటుందండి. ఇలాగా మడత పెట్టుకొని ఆయిల్ రాసుకుంటూ మడత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మనం కాల్చుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి చపాతీ ఇలాగ ఆయిల్ రాసి చేసుకుంటే. ఇలా చేయండి, గ్రేవీ చాలా బాగా వస్తుంది. Thanks for watching.